ధీరజ్కి జాబ్ అయితే ఎక్కడ దొరకపోయేసరికి ఇక వాటర్ can మోసే పని అయితే చేసి వచ్చి ఇక ఆ డబ్బులు తీసుకొని ప్రేమ కోసం అని చెప్పేసి ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొని వస్తాడనమాట. ఇక ఫ్రైడ్ రైస్ని ప్లేట్లో పెట్టి ప్రేమకైతే ఇవ్వగానే ఏంట్రా ఇది ఎక్కడిది అని చెప్పేసి అనగానే కొట్టుకొచ్చానని చెప్పేసి ధీరజ్ అయితే అంటాడనమాట. నిన్ను పోషించుకోవడం నా బాధ్యత అని చెప్పేసి మా నాన్న చెప్పారు, అందుకే నేను కూలి పని అయినా చేసి నిన్ను పోషించుకుంటానని చెప్పేసి అంటాడనమాట. ఇక ఫస్ట్ ప్రేమ అయితే వద్దు అని అంటది, కానీ తర్వాత అయితే తీసుకుంటుంది అనమాట. ఫుడ్ ఎంత అయిందని చెప్పేసి అడిగి లెక్కలు అయితే రాస్తూ ఉంటుంది అనమాట. ఇక ధీరజ్ అయితే చూసి ఏంటి రాస్తున్నావు అని చెప్పేసి అనగానే నువ్వు నాకు పెట్టినవన్నీ నీకు తిరిగి ఇచ్చాను కదా, అందుకే అది ఎంతో అని చెప్పేసి రాస్తున్నా, నూట ఇరవై రూపాయలు అయిందని చెప్పేసి బుక్లో అయితే రాస్తూ ఉంటుంది అనమాట. డబ్బులు తిరిగి ఇవ్వడం ఏంటి అని చెప్పేసి ధీరజ్ అనగానే నువ్వు నాపై ఎంత ఖర్చు పెట్టావు, ప్రతి రూపాయి నీకు తిరిగి ఇచ్చేస్తాను.
రేపటి రోజున నువ్వు పదే పదే నీకు తిండి పెట్టానని చెప్పేసి అంటూ ఉంటావు. ఇప్పటికే నీ జీవితాన్ని కాపాడడానికి నీ మెడలో తాళి కట్టానని చెప్పేసి పాట పాడుతూనే ఉన్నావు, నన్ను చంపుతూనే ఉన్నావు. నీ టార్చర్ నేను పడలేనురా నాయన అని చెప్పేసి దండం పెడుతుంది అనమాట ప్రేమ. ఇక తర్వాత ధీరజ్ తెచ్చిన ఫ్రైడ్ రైస్ అయితే తింటూ ఉంటుంది. ఇక ధీరజ్ కూడా తినడానికి నోట్లో ముద్ద పెట్టుకోగానే వాళ్ళ నాన్న అన్న మాట తిండి ఎలా సహిస్తుందిరా అని చెప్పేసి అన్న మాట అయితే గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటాడనమాట. ఇక తర్వాత ఈ తిండి నేను సంపాదించుకున్నదే కదా అని చెప్పేసి ఇక గర్వంగా తింటూ ఉంటాడు. ఇక భాగ్యంతో అయితే చాడీలు చెప్పిన భద్రావతి అయితే రామరాజు కోసం గుమ్మంలోనే ఎదురు చూస్తూ ఉంటుంది అనమాట. ఇంతలో రామరాజు అయితే దిగులుగా నడుచుకుంటూ వస్తాడు. ఇక అది చూసి భద్రావతి, సేనాపతి, విశ్వాలు అయితే అక్క ఆ రామరాజు గారు వచ్చాడు, వాడిని చూడు, మొహంలో నెత్తురు చొక్క కూడా లేదు, ప్రాణం ఉన్న జీవోత్సవంలో ఉన్నాడక్క అని చెప్పేసి భద్రావతితో సేనాపతి అయితే అంటూ ఉంటాడనమాట. ఇక భద్రావతి అయితే అప్పుడే ఏమైంది సేన, కొద్ది రోజులు పోతే పెద్ద కొడుకు పెళ్లి కావడం లేదని బాధలో చచ్చినా చస్తాడని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా రామరాజు అయితే వాళ్ళ మాటలు అయితే వింటాడనమాట.
ఎదుటి వాళ్ళని హింస పెట్టి ఆనందపడే వాళ్ళని రాక్షసులు అని చెప్పేసి అంటారు. మీరు కూడా అలాంటి జాతిని నిరూపించుకున్నారు కదరా అని చెప్పేసి రామరాజు అనగానే ఏంట్రా వాగుతున్నా అని చెప్పేసి సేనాపతి అయితే ముందు ముందుకైతే వస్తాడనమాట. ఇక రామరాజు అయితే ఇక వాళ్ళ మీద తిరగబడుతూ ఉంటాడు. ఇక కొంతసేపటికైతే నా పెద్ద కొడుకు చూసిన సంబంధాలన్నీ కుదిరినట్టే కుదిరి చెడిపోతుంటే కారణం ఏంటో తెలియక చాలా బాధపడ్డాను. కానీ ఆ సంబంధాలన్నీ మీరే చెడగొట్టారని ఈరోజే అర్థమైందిరా. ఇంతకు ముందు వరకు మీపై నాకు కోపం మాత్రమే ఉంది, మీరు నా కొడుకు పెళ్లి సంబంధాలను చెడగొడుతున్న నీచులు అని చెప్పేసి తెలిసిన తర్వాత మీ మీద నాకు అసహ్యం వేస్తుంది అని చెప్పేసి రామరాజు అయితే అంటాడనమాట. ఎంతలో భద్రావతి అయితే ఏంట్రా వాగుతున్నావు అని చెప్పేసి వస్తుంది. ఏయ్ చీ ఆపు, పాతికేళ్ళుగా నువ్వు ఎన్ని మాటలు అన్నా ఎంతగా అవమానించినా భరించాను, కేవలం నా భార్యకు అక్కవనే కారణంతో వదిలేశాను. అసలు నువ్వు మనిషివే కాదని నిరూపించుకున్నావు. ఒక మనిషి ఎన్ని తప్పులు చేసినా సరే ఏనాటికైనా బుద్ధి తెచ్చుకుంటాడు. కానీ మీరు నన్ను పాతికేళ్ళుగా క్షోభ పెడుతూనే ఉన్నారు.
నరకం చూపిస్తూనే ఉన్నారు. అది చాలేదా, ఇప్పుడు నా పెద్ద కొడుకు జీవితంతో కూడా ఆడుకోవాలా అని చెప్పేసి రామరాజు అయితే అంటాడనమాట. ఎంతలో వేదవతి వచ్చి ఏమైందండి, వీళ్ళు పెద్దోడి జీవితంతో ఆడుకోవడం ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. ఇక రామరాజు అయితే పెద్దోడికి శ్రీవల్లితో కుదిరిన పెళ్లి సంబంధం చెడిపోయింది, వీళ్ళే చెడగొట్టేశారు. ఈ సంబంధం ఒకటే కాదు బుజ్జమ్మ, ఇంతకుముందు వచ్చిన సంబంధాలని చెడగొట్టింది కూడా వీళ్ళే అని చెప్పేసి రామరాజు అయితే అంటాడనమాట. ఇక వేదవతి అయితే అసలు మీరు మనుషులేనా, నా పెద్ద కొడుకు జీవితంతో ఆడుకుంటారా అని చెప్పేసి అడుగుతుంది. ఇక రామరాజు అయితే మా బ్రతికైతే మేము బ్రతుకుతున్నాం, పాతికేళ్ళగా నాపై పగ సాధిస్తూనే ఉన్నారు. మీ కోపం చల్లారకపోతే నాపై చూపించండి, అంతేకాని అమాయకుడాన్ని నా పెద్ద కొడుకుపై చూపించడం ఎందుకు, వాడు జీవితంతో ఆడుకోవడం ఎందుకు అని చెప్పేసి రామరాజు అయితే ఎమోషనల్ అయిపోతాడనమాట. ఇక భద్రావతి అయితే ఏంట్రా తెగ ఫీల్ అయిపోతున్నావు, నీ పిల్లలది మాత్రమే నా జీవితం, మాది జీవితం కాదా, మా పిల్లలది జీవితం కాదా, నీ కొడుకుది మాత్రమే నా భవిష్యత్, నా మేనకోడలది భవిష్యత్ కాదా, నీ కొడుకు పెళ్లి సంబంధం చెడిపోయినందుకు నీకు అంత బాధగా ఉంటే తెల్లారితే పెళ్ళనగా నా మేనకోడల్ని లేపుకొని వెళ్ళాడు నీ చిన్న కొడుకు, మరి నాకెంత బాధ ఉండాలని చెప్పేసి అంటదనమాట. ఇక సేనాపతి అయితే నా కూతుర్ని మహారాణిలా పెంచానురా, కానీ నీ కొడుకు దాన్ని ఎంగిలి కప్పులు ఎత్తే పరిస్థితికి తీసుకొచ్చాడు, మా బిడ్డ గురించి మాకు కడుపు కోత ఉండదా అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇక మళ్ళీ భద్రావతి అయితే రే రామరాజు, ఆ రోజు నువ్వు మా ఇంటి ఆడబిడ్డని లేపుకొని వెళ్ళావు, మళ్ళీ నీ కొడుకు అదే తప్పు చేసి మాకు గుండె కోత మిగిల్చారు. మా కుటుంబం ఎంత మానసిక క్షోభ అనుభవించిందో ఆ రోజు నీకు అర్థం కాలేదా? కన్న వాళ్ళకి పెంచిన వాళ్ళకి ఎంత గుండె కోత ఉంటుందో నీకు అర్థం కాలేదురా. నీ కొడుకు వరకు వచ్చేసరికి నొప్పి వస్తుందా? ఆడపిల్లల కుటుంబం ఉసురు పోసుకుంటున్న నీకు నీ బిడ్డల జీవితం నాశనం అవుతుందని అడిగే అర్హతే లేదు. నీ వైపై అన్ని తప్పులు పెట్టుకుని సిగ్గు లేకుండా మమ్మల్ని ఎలా అడుగుతున్నావు అని చెప్పేసి భద్రావతి అయితే అంటుందన్నమాట. ఇక సమాధానం చెప్పలేక ఇక రామరాజు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఇంతలో భద్రావతి అయితే రేయ్ రామరాజు గుర్తుపెట్టుకో, ఇదే కాదు నీ పెద్ద కొడుకు నువ్వు తెచ్చే ప్రతి సంబంధాన్ని చెడగొడుతూనే ఉంటాను, నీ కొడుకు పెళ్లి కాకుండా చేసి నువ్వు కుళ్ళి కుళ్ళి ఏడ్చేలా చేస్తానని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట భద్రావతి. ఇక వేదవతి అయితే మీరు నిజంగా రాక్షసులు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఇక రామరాజు అయితే బుజ్జమ్మను లాక్కొని వెళ్ళి ఇక ధీరజ్ని అయితే తిడుతూ ఉంటాడు. రేయ్ నువ్వు జీవితంలో చేసిన అతిపెద్ద తప్పు ఏదైనా ఉందంటే నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవటమేనా అని చెప్పేసి రామరాజు అయితే అంటాడనమాట. ఇక ధీరజ్ ప్రేమ అయితే ఏడుస్తూ ఉంటారు ఆ మాటలు తట్టుకోలేక. ఇది ఫ్రెండ్స్, మరి వాళ్ళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.